పోరాడదాం, ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు పోరాడదాం, ఎస్టీ జాబితా నుంచి లంబాడాలను తొలగించేంత వరకు. జై ఆదివాసీ!
ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా ఎస్టీ జాబితా నుండి లంబాడాలను తొలగించాలని చెప్పేసి, జీవో నంబర్ 3ను యథావిధిగా కొనసాగించాలి. అదేవిధంగా ఆదివాసులు సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు పట్టాలు ఇచ్చి గిరి వికాస పథకంగా బోరు బావులు మంజూరు చేయాలని చెప్పేసి, ITDA పరిధిలో ఉన్నటువంటి బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని చెప్పేసి, ఆదివాసీలను ఆదుకోవాలని చెప్పేసి ఇవాళ తెలంగాణ ఏజెన్సీకి బంద్ పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి మా యొక్క సమస్యలను సానుకూలంగా పరిష్కారం చేయాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మా యొక్క సమస్యలను పరిష్కరించకపోతే మరో పతల్ గడి పోరాటాలకు కూడా మా యొక్క ఆదివాసులందరూ కూడా సిద్ధం కాబోతున్నారు. కొమరం భీము, బిర్సా ముండా, రామ్జీ గోండు, మల్లు దొర, గంటు దొర, సమ్మక్క సారక్కల వారసత్వాన్ని పునరుద్ధరించుకుని ఇవాళ ఆదివాసీలు పోరాడుతూ వస్తున్నారు. అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలుగా ఇవాళ భారత రాజ్యాంగం చదవండి, ఆదివాసీ హక్కులను కాపాడండి అని ఇవాళ పోరాడినప్పటికీ కూడా ఇవాళ మా సమస్యను పరిష్కరించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనాయి. కాబట్టి ఇవాళ తెలంగాణ ఏజెన్సీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి ఆదివాసీల సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఇవాళ మా ఊళ్ళో మా రాజ్యం అంటే మావా నాటే మావా సర్కార్ని మేము తప్పకుండా మళ్ళా 2017లో అయితే ఏ విధంగా అయితే పోరాటం జరిగిందో అదే పోరాటాన్ని మళ్ళీ కొనసాగించడానికి ఆదివాసీలం సిద్ధం కాబోతున్నాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాసేవ ప్రభుత్వంగా చెప్పుకుంటున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఎనుముల రేవంత్ రెడ్డికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మా సమస్యలను సానుకూలంగా స్పందించి వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.